Hello, good morning. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు టైం 6:20 అవుతుంది ప్రొద్దున్నే. వర్షం మాత్రం భలే బాగా పడుతుంది. ఇంకొంచెం సేపట్లో సన్ రైజ్ కూడా అవుతుంది. సారీ, 6:40 అవుతుంది టైము. ఆమ్లా, తులసి, దేశీ జింజర్. ఇవి పీల్ చేసుకున్న యాష్ గార్డ్ అంటే తెల్ల గుమ్మడికాయ అన్నమాట. ఇలా పొట్టు తీసేసుకొని ఇలా చక్కగా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను. మనకి ఇవన్నీ జ్యూస్ చేసుకోవాలి అంటే ప్రతిసారి జ్యూసరే అవసరం లేదు. మనం మిక్సీ జార్లో కూడా ప్రాపర్గా బ్లెండ్ చేస్తే చక్కగా జ్యూస్ అవుతుందన్నమాట. ఇంకా మనం మిక్సీ జార్లో చేసుకుంటే ఏంటంటే విత్ ఫైబర్ తోటి తీసేసుకోవచ్చు. దీన్ని కొన్ని ప్రాంతాలలో బూడిద గుమ్మడికాయ అని కూడా అంటారనమాట. దీన్ని ఎక్కువగా వడియాలుగా పెడుతూ ఉంటారు. జ్యూస్లా కూడా చేసుకొని తాగొచ్చండి. దీంతో బోల్డ్ అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. బోల్డ్ అన్ని వైటమిన్స్, లో క్యాలరీస్, ఇది ఫైబర్ రిచ్, యాంటీ ఆక్సిడెంట్స్ అయితే పుష్కలంగా ఉంటాయి. ఏమైనా ఫంగల్ ప్రాబ్లమ్స్ అట్లా ఏమున్నా కూడా తగ్గడానికి చాలా హెల్ప్ అవుతుంది. నేనైతే వారానికి 2 నుంచి 3 సార్లు చేస్తూ ఉంటానన్నమాట.
దీన్ని డైరెక్ట్గా జ్యూసర్లో వేసేసి కాస్త వాటర్ యాడ్ చేసేసి బ్లెండ్ చేసేసి ఇలా స్ట్రైనర్లో విత్ ఫైబర్ తోటి తీసుకుంటూ ఉంటానన్నమాట. మీరు కావాలంటే కాస్త పెప్పర్ అండ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదా అలానే తాగేయచ్చు. లెమన్కి బదులు నేను ఆమ్లా వాడేశాను. అండ్ జింజర్ వద్దు అనుకుంటే స్కిప్ కొట్టేయచ్చు, కాస్త బాగుంటుంది జింజర్తో, కొంచెం కారం కారంగా, ఆమ్లాతో పుల్ల పుల్లగా ఉంటుందన్నమాట. ఇక మా ఇంట్లో పూజ కోసం అనేసి అన్నీ సిద్ధం చేసుకుంటా ఉన్నానండి. ముఖ్యంగా ఇప్పుడు హవన్ చేయబోతా ఉన్నాను, దానికోసం అనేసి అన్నీ ఏర్పాటు చేసుకుంటా ఉన్నాను. హవన్ చేయడానికైతే ఈజీగా ఒక 45 మినిట్స్ అయితే అవుతుంది. ఇక ఒకరింటికి పూజకి హెల్ప్ చేస్తానని ఒకరికి మాట ఇచ్చాను. ఇక నా టైమింగ్స్ చూసుకుంటే చాలా అటు ఇటుగా ఉన్నాయి. టైంకి వెళ్తానో లేదో తెలీదు, కానీ టైంకి వచ్చి హెల్ప్ చేస్తాననేది చెప్పాను. ఈరోజు హవన్ చేయబోతున్నాను కాబట్టి హవన్ సామాగ్రి అంతా రెడీ చేసుకుంటున్నాను. అలానే ఆవు నెయ్యి, యజ్ఞంలో నేను ఆవు నెయ్యి వాడతానండి. అది కూడా ఎలాంటి కల్తీ లేని ప్యూర్ ఆవు నెయ్యి అనమాట. గీర్ కవ్వు పాల నుంచి తీసిన ఆవు నెయ్యి అనమాట. దీంట్లో కల్తీ అయితే ఏం లేదు. ఇంట్లో ఏదైతే యజ్ఞం చేస్తామో దాంట్లో అయితే ప్యూర్ ఆవు నెయ్యి వాడడానికే ట్రై చేస్తూ ఉంటామండి. ఇవి అయితే నేను వచ్చేటప్పుడు తెప్పించుకున్నాను. ఈవెన్ అంటే కొరియర్లో కూడా ఇవి తెప్పించుకోవడం జరిగింది. మరి ఎప్పుడు ఎలాంటి ఇష్యూ అయితే కాలేదు. ఇక America లో ఎలా అంటే ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ఆవు నెయ్యిలు, డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ దొరుకుతున్నాయి ఆవు నెయ్యిలలో. నేను వచ్చిన కొత్తల్లో అయితే ఇక్కడ లోకల్ స్టోర్స్లో బటర్ దొరికేదనమాట. సాల్టెడ్, అన్సాల్టెడ్ బటర్ ఉండేది. ఇక అన్సాల్టెడ్ బటర్ తీసుకొచ్చి దాన్నే నెయ్యిగా తయారు చేసుకొని ఇంట్లో వాడేవాళ్ళము. ఇప్పటికీ చాలామంది దాని నుంచే ఆ బటర్ నుంచి చేసిన నెయ్యి ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇక ఈ గీర్ కవ్వు నెయ్యి అయితే చాలా చాలా బాగుంటుందండి. యజ్ఞంలోకి తీస్తూ ఉన్నానన్నమాట. ఈరోజు ఫ్రైడే అమావాస్య కలిసి వచ్చాయి. అందులో ఈరోజు Poli Amavasya. ఇక ఈ అమావాస్యకి పూజ కూడా చేస్తూ ఉంటాం. అందులో శ్రావణ మాసంలో లాస్ట్ ఫ్రైడే. ఇక అమ్మవారికి నైవేద్యం అంటే పరమాన్నం చేస్తున్నాను. యజ్ఞంలోకి కూడా వాడతాను. ఈ పోలీ అమావాస్యకి ముఖ్యంగా గ్రామ దేవతలకి పూజలు చేస్తూ ఉంటారు, అందరూ బాగుండాలి అని. ఇక ముఖ్యంగా సంతానం గురించి, అంటే ఇంట్లో పిల్లలు చక్కగా ఉండాలి, వృద్ధిలో రావాలి, ఆయు ఆరోగ్యాలతో ఉండాలి, సంతానం లేని వారికి సంతానం కలగాలి అని అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటారు. ఇక సౌభాగ్యం కూడా చాలా బాగుండాలి అని చెప్పేసి ఇలాంటివన్నీ వింటూ ఉండేదాన్ని.
ఇక నాకు పెళ్ళయ్యాక అన్నీ నేర్చుకున్నాను. అందులో ఫ్రైడే, శ్రావణ శుక్రవారం లాస్ట్ ఫ్రైడే, అమావాస్య ఇలా అన్నీ కలిసి వచ్చాయి కాబట్టి ఇంట్లో యజ్ఞం కూడా చేసుకున్నాను అనమాట. అలానే కొన్ని పిలుపులు కూడా ఉన్నాయి. అందరింటికి కాదు కానీ ఒకరింటికైతే దద్దోజనం చేసి తీసుకెళ్తున్నాను. వాళ్ళు అక్కడ మహాప్రసాదం ఏర్పాటు చేశారు. ఇక వాళ్ళ ప్రసాదాలలో దద్దోజనం కూడా జత చేరుస్తాను. వచ్చిన వారు ప్రసాదం లాగా తీసేసుకుంటారని చెప్పేసి. ఈ 3 వీక్స్ ఎలా గడిచాయో కూడా తెలియదండి. ఎవరో ఒకరింట్లో ఏదో ఒక పూజలు అని చెప్పేసి గ్యాదరింగ్స్, పాట్లాక్స్, సత్యనారాయణ స్వామి పూజలు, లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు, ఇలా చాంటింగ్స్ అని బోల్డ్ అని ఇన్విటేషన్లు అనమాట. కొందరైతే చాలా దూరం ఉన్నారు వాళ్ళు, అక్కడి నుంచి కూడా ఇన్విటేషన్స్ ఉన్నాయి. ఆ జర్నీ బోర్ కొట్టేది, ఇంక అంత దూరం వెళ్ళలేక వెళ్ళలేదు. కానీ అటువైపుగా వెళ్తే వాళ్ళని పర్సనల్గా తప్పకుండా కలుస్తాను. అంతంత దూరం వెళ్ళాలి అంటే ఒక రోజే వెళ్ళిపోయింది, ఒక పూట గడిచిపోయింది అన్నట్లు ఉండేదన్నమాట. ఇక ఇక్కడైతే అంటే ఇండియాలో చాలా బాగా చేసుకుంటారు కదండి ఇవన్నీ. ఇండియాలో అన్నీ దొరుకుతాయి, కానీ America లో కూడా తెలియని వారు కూడా తెలుసుకొని అలా నేర్చుకొని అందరూ అమ్మవారి పూజలు అలా చేసుకుంటూ శ్రావణ మాసం సెలబ్రేట్ చేసుకుంటే భలే చూడముచ్చటగా అనిపించింది. ఇక్కడ పూజలైనా సరే సహస్రనామాలు, చాంటింగ్ ఇలాంటివి ఏం పెట్టుకున్నా చాలామందికి చదవటం తెలీదు, చాలామందికి పూజా విధానం తెలీదు. కానీ వాళ్ళు నేర్చుకోవాలనే ఆ పట్టుదల, ఆ ఉత్సాహంకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. పూజ చేయటం రాకపోయినా, లలిత విష్ణు సహస్రనామాలు ఇంకా ఏవైనా చదవడం రాకపోయినా కంగారు ఏమీ లేదు. మనసు పెట్టి రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకున్న చాలండి. చాలామందికి ఇక్కడ లలిత విష్ణు సహస్రనామాలు పూజలు చేయడం కూడా తెలీదు. అలా అని వాళ్ళకేం తెలియదని కాదు, వాళ్ళు కష్టపడుతున్నారు నేర్చుకోవడానికి. నేను స్టార్టింగ్లో కూడా తప్పులు చదువుతూనే నేర్చుకున్నానండి. ఇప్పటికీ తడబడుతూ ఉంటాను, ఎన్నోసార్లు మిస్టేక్స్ అవుతూ ఉంటాయి. నాకు టైం లేనప్పుడు నేను చదివాను అనుకోండి, బోల్డ్ అంత ఫాస్ట్ ఫాస్ట్గా చదివేస్తాను, తడబడుతూ ఉంటాయి, తప్పులు చదువుతానని తర్వాత అర్థమవుతూ ఉంటుంది. ఇక రాని వాళ్ళు ఏంటే ఏం చేస్తారండి, తప్పులు చదువుతున్నారు కదా అని చదవటం మానేయకండి. మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వస్తుంది. చదవడం మాత్రం అస్సలు మానేయద్దు. అలా అని తప్పులు చదవమని నా ఉద్దేశం కాదు, నేర్చుకోండి, మీకు కూడా వచ్చేస్తాయి. ఇక పూజలు ఇలాంటివన్నీ అవి మీ ఇష్టం, ఎవరి నమ్మకం వారిది. ఇలానే చేయాలి, ఇలా చేయకూడదు అలాంటివి ఏమీ ఉండవండి. చెప్తున్నాను కదా, మనసుతోటి రెండు చేతులు జోడించి మనస్ఫూర్తిగా పిలిచినా, ఏ పేరుతో పిలిచినా పలికేస్తారు. నేను చాలా నమ్ముతాను. ఇలా చేయండి అలా చేయండి అని నేను ఎలాంటి సలహాలు ఇవ్వాలని కూడా అనుకోవట్లేదు.
పూజలైనా సరే, సహస్రనామాలైనా, లలిత, విష్ణు, ఇంకా ఎలాంటి శ్లోకాలైనా చదవండి. చదువుతూ ఉంటే వచ్చేస్తాయి. చెప్పేవాళ్ళు బోల్డంతమంది ఉంటారు, తప్పులు చదువుతున్నారు అది ఇది అని అనేస్తూ ఉంటారు. తప్పులు చదువుతూనే నేర్చుకుంటాం కరెక్ట్గా చదవటం కదా. సో ఇవి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.